ది గర్ల్ ఫ్రెండ్ బాగా కొంచెం టాక్ ఆఫ్ the town లాగా, టాక్ ఆఫ్ the industry లాగా నడుస్తుంది.
హ్మ్. ఆ భూమాదేవి అని పెట్టటంలోనే కొంత జ్ఞాన ప్రదర్శన చేశాడు డైరెక్టరు. టోటల్ కథని ఆ మూడు నాలుగు క్యారెక్టర్ల మధ్య నడిపేసి, మిగిలిన ప్రపంచం అంతా ఔట్ ఫోకస్‌లో ఉంటుంది. అమ్మ కనిపించటం అంటే అదే. ఇలా మదర్‌లీ చూస్తున్నాను నిన్ను అంటే బానిసను చూస్తున్నాననే అర్థం.
The great Indian kitchen అని ఒకటి వచ్చింది చూడండి సార్.
అవును.
అంటే ఉమెన్ ఎట్లా కిచెన్కి పరిమితం చేయబడతారు అన్నట్టుగా ఇక్కడ కూడా ఒక అబ్బాయి నీడ్స్కి ఎట్లా వీళ్ళు కన్ఫైన్ అయి ఉండాలన్న ఒక వైఫ్ మెటీరియల్ని ఫోకస్ చేశాడేమో అనిపించింది.
చేస్తారు. ఉండాలి. పరిధది. అంతే. అ అంటే
ఇక్కడ ఎక్కువ మంది ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా వైఫ్ మెటీరియల్ అని.
పురుష ప్రపంచం స్త్రీని ఎలా చూస్తోంది అనే విషయం ఆవిడకి నెమ్మదిగా జీర్ణం అవుతుంది. ఇతని గురించి పూర్తి జ్ఞానం ఆ అమ్మాయికి ఎప్పుడొస్తుందంటే వాడి ఇంటికెళ్ళినప్పుడు.
Chinmayee అండ్ రాహుల్ వాళ్ళ మీద ముందు నుంచి కూడా ట్రోలింగ్ ఉంది.
ఉంది.
వీళ్ళిద్దరు కావడం వల్లే ఇట్లాంటి కాన్సెప్ట్ తీసుకున్నారు అన్న ఒక కూడా.
కాన్సెప్ట్ చాలా క్లియర్‌గా ఉందండి. మనం మారిన ప్రపంచంలో ఉన్నాము అనేది ఎంత వాస్తవమో, పురాతన సమాజంలో కూడా జీవిస్తున్నాము అనేది కూడా అంతే వాస్తవం. సాంప్రదాయం మీద విపరీతమైన కాన్సంట్రేషను మేల్ యూత్‌లో పెరుగుతోంది అనేది వాస్తవం. ఎందుకు పెరుగుతోంది అంటే వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేయటానికి నేర్చుకుంటున్నారు అవన్నీ.
ఎలాగో ఈ ప్రస్తావన వచ్చింది కాబట్టి కంట్రోల్ చేయడమా, అర్థం చేసుకోవడమా, ఎట్లా ఈ ఈ సమస్యని హ్యాండిల్ చేయడం అనేది ఒకటి
చూడాల్సిన విషయం ఏంటంటే, మీరు భార్య, భర్తగా మారుస్తున్నారు ఇద్దరిని. వాళ్ళు పొందిన జ్ఞానాలు వేరు. వాళ్ళు విషయాలను వాళ్ళు పొందిన జ్ఞానంలో నుంచి చూస్తారు.
అవును.
అర్థం చేసుకుంటారు. పరిష్కారాలు వెతుకుతారు. వాళ్ళ మధ్య ఒక ప్రజాస్వామిక వాతావరణం ఉండటానికి ఒక తర్ఫీదు అవసరం. తర్ఫీదు అంటే ఎలా అర్థం చేసుకోవాలి ఎదుటి మనిషి అనేది తెలియాలి కదా!
బ్రాడ్ బ్రాడర్నెస్. ఆ సినిమా ఎండింగ్లో ఒక చోట సార్ రాహుల్ వచ్చినట్టున్నాడు ఫంక్షన్కి, అమ్మాయి చున్నీ తీసేసాను ఈ సినిమా చూసి అని ఏదో అందంట. ఆయన చెప్పదలుచుకున్న మెసేజ్ ఇంకా బ్రాడర్ది. ఈ అమ్మాయి ఇది చెప్పడంతో ట్రోలింగ్ జరుగుతుంది, ఇదా సినిమా
చున్నీ తీసేశాను అని అమ్మాయి అనటం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకోవాలి.
చేసుకోవాలి.